Man of masses Dragon మీద ఫిల్మ్ టీం ఎంత క్లారిటీ ఇచ్చినా నెగటివ్ ప్రచారాలు ఆగట్లేదు. లెక్క ప్రకారం జూన్లో డ్రాగన్ రాకపోవచ్చు. దసరాకే డ్రాగన్ రిలీజ్ అంటున్నారంటే ఇంకా విడుదలకి ఏడాది టైం ఉంది. అయినా కూడా యాంటీ ఫ్యాన్స్ అనుకోవాలో లేదంటే పెయిడ్ ట్రోలింగ్ బ్యాచో కానీ డ్రాగన్ మీద రూమర్ల దాడి చేస్తూనే ఉన్నారు. డ్రాగన్ షూటింగ్ అవుట్పుట్ ఎన్టీఆర్ కి నచ్చకే కథని మొదటి నుంచి మార్చమన్నాడన్నారు. రీషూట్ కి రంగం సిద్ధం చేయమని తారక్ అన్నట్లు ప్రచారం చేస్తున్నారు. డైరెక్టర్ ఎంతగా క్లారిటీ ఇచ్చినా మళ్లీ నెగిటివ్ ప్రచారం మొదటికే వచ్చింది. కట్ చేస్తే చలో ఆఫ్రికాని ప్రశాంత్ నీల్ సౌత్ ఆఫ్రికాకు బయలుదేరడంతో రూమర్లకు సాలిడ్ గా బ్రేకులు పడ్డాయి. డ్రాగన్ కథలో కానీ మరి ఇంకే విషయంలో కానీ ఎన్టీఆర్ కి డౌట్ లేదు. షూటింగ్ కి ఇక మీదట బ్రేక్ పడే ఛాన్స్ లేదు. ఇది కాకుండా మరో రెండు బుల్లెట్ల లాంటి మాటలు తూటాలు కూడా సడన్ గా డ్రాగన్ మీద జరుగుతున్న రూమర్ల దాడిని ఆపేసింది. ఇంతకీ ఆ తూటాల్లాంటి రెండు మాటలేంటి? Have a look.
Man of masses N T R photo కనిపిస్తే చాలు యాంటీ ఫ్యాన్స్ లేదంటే ట్రోలర్స్కి మండిపోతున్నట్టుంది. కారణం లేకుండానే తన సినిమా ఏది ఇప్పుడప్పట్లో రావట్లేదని తెలిసి కూడా పనిగట్టుకుని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ప్రభాస్, మహేష్ బాబుకు రెగ్యులర్గా జరిగేది. కానీ నార్త్ ఇండియాలో కొన్ని బ్యాచ్లు పనిగట్టుకుని ఎన్టీఆర్నే టార్గెట్ చేశాయా అన్నట్టు సోషల్ మీడియాలో రూమర్ల దాడి కనిపిస్తోంది. డ్రాగన్ మూవీ షూటింగ్కి కొంచెం పెద్ద బ్రేక్ పట్టడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, వార్ టూ రిలీజ్ తర్వాత రిజల్ట్ కలిసి రాకపోవటం. రెండో కారణం ఎన్టీఆర్ బావమరిది పెళ్లి. ఆ తర్వాత కుటుంబానికి చాలా కార్యక్రమాలకు ఇంటి పెద్దగా ఎన్టీఆర్ టైం స్పెండ్ చేయాల్సి రావటం. ఈ గ్యాప్లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కథలు అల్లేసుకుంటున్నారు. పనిగట్టుకుని ఎన్టీఆర్ మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. రెబల్ స్టార్ నీ పెయిన్తో సర్జరీ చేయించుకున్న టైంలో కూడా తన గురించి ఇలాంటి దిక్కుమాలిన ప్రచారాలే చేశారు. ఇప్పుడు ఎన్టీఆర్ వంతొచ్చింది. డ్రాగన్ కథే కాదు, షూటింగ్ తాలూకా ఫుటేజ్ చూసి నచ్చక మొత్తం కథే మొదటి నుంచి ఎన్టీఆర్ మార్చమన్నాడని కూడా ప్రచారం చేసేశారు. దీనికి ఫిలిం టీం బ్రేక్ వేసే ప్రయత్నం చేసింది. అయినా డ్రాగన్ కథని మొత్తం మార్చబోతున్నారనే అంటున్నారు. ఇలాంటి రూమర్లకు రెండు రకాలుగా బ్రేక్ వేస్తున్నాడు ప్రశాంత్ నీల్. ఛలో ఆఫ్రికా అని సౌత్ ఆఫ్రికా బయలుదేరబోతున్నాడు. డ్రాగన్ తాలూకా కీ ఫైట్ సీన్లు అక్కడే తీయబోతున్నాడు. అందుకే లొకేషన్ హంట్ కోసం ఈ వీకెండ్ ఆఫ్రికా బయలుదేరబోతోంది ప్రశాంత్ నీల్ టీం. అంతేకాదు, తను తిరిగి వచ్చాక నవంబర్ రెండో వారం నుంచి డ్రాగన్ కొత్త షెడ్యూల్ని రామోజీ ఫిల్మ్ సిటీలో ప్లాన్ చేశారు. ఆ తర్వాతే సౌత్ ఆఫ్రికాలో యాభై ఐదు రోజులు లాంగ్ షెడ్యూల్ ప్లాన్ చేశారు. ఈ రెండు వార్తలతో డ్రాగన్ కథల్లో మార్పులు, రీషూట్లు, రిపేర్లని నెగిటివ్ ప్రచారం చేస్తున్న బ్యాచ్ నోటికి బ్రేకులు పడ్డాయి. కొరియన్, థాయ్ నటుల రాక వల్ల కొత్త సీన్లు పుట్టుకొచ్చాయి. కానీ కథనే మార్చి తిరిగి రాయటం అన్నది జరగట్లేదని తెలుస్తోంది. ఫిలిం టీం ఈసారి మళ్లీ పుకార్లు పెరిగితే సంక్రాంతికి టీజర్ని లాంచ్ చేసే ప్రకటన కూడా ఇచ్చి రూమర్లకు పర్మనెంట్గా బ్రేక్ వేసేందుకు కూడా ఫిలిం టీం ప్రిపేర్డ్గా ఉందని తెలుస్తోంది.